Welcome to Hindu news paper reading. Today we are going to read a news item from Hindu newspaper about an open letter to C J I, Chief Justice of India, written by a woman judge who was being harassed by her superior judge, that is district judge. C J I seeks report from Allahabad High Court on women judges plaint. C J I Chief Justice of India అంటే భారత ప్రధాన న్యాయమూర్తి ఒక నివేదిక కోరాడు అలహాబాద్ హైకోర్టు నుండి ఒక ఉమెన్ జడ్జి యొక్క ఆవేదన గురించి. ఆమె ఆవేదన ఏమిటి, దానికి ఎందుకు C J I Chief Justice of India నివేదిక కోరాడో చూద్దాం. The judge said she was sexually harassed by a district judge and his associates. ఆమె కంప్లైంట్, ఆమె ఆమె బాధ ఏమిటంటే ఆమెని లైంగిక వేధింపులకి గురి చేశాట ఒక డిస్ట్రిక్ట్ జడ్జ్. ఈమెమో సాధారణ చిన్న జడ్జ్, సివిల్ జడ్జ్ అనమాట, జేసీజే జూనియర్ సివిల్ జడ్జ్. ఈమెని డిస్ట్రిక్ట్ జడ్జ్ లైంగిక వేధింపులకు గురి చేశాడు ఆయన మరియు ఆయన యొక్క అనుచరులు కూడా అనట. ఇన్ ఉత్తరప్రదేశ్, ఇది ఈ సంఘటన ఉత్తరప్రదేశ్లో జరిగింది. But was denied fair hearing on her complaint. ఆమె కంప్లైంట్ చేస్తే దాని మీద కనీసం హీరింగ్ని కూడా తిరస్కరించారట. సో దాంతో ఆమె ఒక బహిరంగ లేఖ రాశారు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకి. ఆ లేఖలో ఏమేమి కంప్లైంట్ ఉందో ఏమిటో ఈ న్యూస్లో మనము చదివి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. Chief Justice of India D Y Chandrachud has sought a report from the Allahabad High Court after a woman judge from Uttar Pradesh wrote an open letter to him saying she has suffered the personal humiliation of being denied a fair hearing of her complaint అన్నమాట. చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా భారత ప్రధాన న్యాయమూర్తి Chandrachud has sought a report, ఒక నివేదిక కోరారు. Has sought a report, that means this is present perfect. Present perfect past simple తెలుగులో ఒకే మీనింగ్లా ఉంటాయి. బట్ జస్ట్ కంప్లీట్ యాక్షన్స్ని లేదా చేసి ఉన్నారనే సెన్స్ ఇచ్చేటప్పుడు ప్రజెంట్ పర్ఫెక్ట్ వాడుతుంటాం. హ్యాస్ సాట్ ఏ రిపోర్ట్, నివేదిక కోరారు. From the Allahabad High Court, ఎక్కడి నుండి అంటే అలహాబాద్ హైకోర్టు నుంచి, ఇది ఉత్తరప్రదేశ్ యొక్క high court. After a women judge from Uttar Pradesh wrote an open letter to him. ఎప్పుడంటే అది ఒక ఉత్తరప్రదేశ్లో పనిచేస్తున్నటువంటి ఒక మహిళా న్యాయ న్యాయమూర్తి ఒక బహిరంగ లేఖ రాసింది. ఆయనకు రాసిన లేఖను పేపర్కి మీడియాకు కూడా ఇచ్చినట్లయితే దాన్ని బహిరంగ లేఖ అంటాం. అలాంటి ఒక బహిరంగ లేఖ రాసింది. అందులో ఏముంది? సేయింగ్, ఏమని రాసు ఏమని చెప్తూ, She has suffered the personal humiliation of being denied a fair hearing. ఆమె ఒక కంప్లైంట్ ఇచ్చింది. ఆ కంప్లైంట్ మీద ఫెయిర్ హీరింగ్ అంటే అసలు అది హీరింగ్ కూడా తీసుకోలేదు వాళ్ళు, ఆ కేసును వినడానికి కూడా ఇష్టపడకుండా తిరస్కరించారు. అది ఆమెకి వ్యక్తిగత అవమానంగా ఆమె చాలా బాధపడ్డానని చెప్పి రాస్తూ అని చెప్తూ బహిరంగ లేఖ రాసింది ఒక మహిళా న్యాయాధికారి, న్యాయమూర్తి. She has suffered the personal humiliation. ఆమె వ్యక్తిగత అవమానంగా దాన్ని భావిస్తూ చాలా బాధపడింది. She has suffered, ఇక్కడ కూడా మళ్ళీ ఒక ప్రజెంట్ పర్ఫెక్ట్ యూజ్ చేయడం జరిగింది. Of being denied a fair hearing on her complaint of sexual harassment at work place. ఆమె పనిచేస్తున్న ప్రదేశంలో ఆమె మీద జరిగినటువంటి లైంగిక వేధింపుల కంప్లైంట్ని తిరస్కరించడం, బీయింగ్ డినైడ్ అంటే తిరస్కరింపబడి ఉండడం ఆమెను ఇంకా బాధకి గురిచేసింది. And has lost her will to live. Has lost her will to live అంటే ఇక్కడ మళ్ళీ మరొక ప్రజెంట్ పర్ఫెక్ట్. హ్యాజ్ లాస్ట్ పోగొట్టుకుంది. ఏం పోగొట్టుకుంది అంటే బ్రతకాలన్న కోరికనే పోగొట్టుకుందట ఆమె, అంటే చనిపోవాలనిపిస్తుందని చెప్తుంది. ప్రాబ్లం అసలు ఏంటంటే the women judge said she was sexually harassed by a district judge and his associates. She was sexually harassed by a district judge అనేది ఇది ప్యాసివ్ వాయిస్లో ఉంది. పాస్ట్ సింపుల్ యొక్క ప్యాసివ్ వాయిస్ అంటే the judge harassed her sexually అనడానికి రివర్స్లో రాస్తే she was sexually harassed by a district judge and his associates, ఆమె అను అతని యొక్క అనుచరులు. ఇది ఈ పారా యొక్క simple meaning. In the letter circulated on social media, social మీడియాలో సర్క్యులేట్ అవుతున్న లెటర్లో she said that she had complained to the Chief Justice of Allahabad High Court and administrative judge but to no avail. So వీళ్ళిద్దరికీ కంప్లైంట్ చేసింది Allahabad chief judge chief Allahabad High Court chief జస్టిస్కి మరియు అడ్మినిస్ట్రేటివ్ జడ్జికి, కానీ no use. The internal complaints committee of the High Court took six months and a thousand emails even to even start an enquiry. Oh enquiry start చేయడానికి వాళ్ళకి ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ వాళ్ళకి సిక్స్ మంత్స్ టైం పట్టింది. ఈ లోపల ఆమె థౌజండ్ మెయిల్స్ ఈమెయిల్స్ పంపడం జరిగింది. A thousand emails to even start an enquiry into her complaint filed in July. ఆమె జులైలో ఫైల్ చేసిన ఆ కంప్లైంట్ జస్ట్ ఎంక్వైరీ స్టార్ట్ అవ్వడానికి ఒక thousand emails six months time పట్టింది. The women judge called the enquiry a farce and a sham in which the witnesses were the subordinates of the district judge in question. ఆమె ఈ ఎంక్వైరీని ఏమంటుందంటే ఫార్స్ అండ్ షామ్ అంటుంది, ప్రహసనం మరియు మోసం. అంటే ఊరికే యాక్షన్ కోసం ఏదో ఆ ఎంక్వైరీ నడిపినట్టుంది, కానీ ఎందుకనంటే అది ఫార్స్ అండ్ షామ్ అయిందంటే in which the witnesses were the subordinates of the district judge in question. అక్కడ ప్రశ్నించినటువంటి సాక్షులు ఎవరంటే ఆ డిస్ట్రిక్ట్ జడ్జి కింద సబార్డినేట్స్గా పనిచేస్తున్న వాళ్ళు. సో డిస్ట్రిక్ట్ జడ్జి కింద సబార్డినేట్స్గా పనిచేస్తున్న వాళ్ళని సాక్షులుగా పెడితే వాళ్ళు ఆయనకు అనుకూలంగా చెప్తారు కానీ ఈమెకు అనుకూలంగా చెప్పరు కదా. అందుకని దాన్ని ఆమె ఫార్స్ అండ్ షామ్ అని డిస్క్రైబ్ చేసింది. Her plea to the I C C to transfer the district judge during the pendency of the enquiry was not allowed. ఈ కేసుకు సంబంధించిన ఎంక్వైరీ నడుస్తున్నంతకాలం ఆ డిస్ట్రిక్ట్ జడ్జిని ట్రాన్స్ఫర్ చేయమని ఆమె కోరినప్పటికీ దాన్ని కూడా అనుమతించలేదు. She said the High Court on judicial side had already given a finding that the evidence in the case was tampered with. తర్వాత హైకోర్టు ఆల్రెడీ కనుగొనబడింది, ఈ కేసుకు సంబంధించినటువంటి ఎవిడెన్స్ని, సాక్ష్యాధారాన్ని పాడు చేయడం జరిగింది, నాశనం చేయడం జరిగిందని కూడా కనుగొనబడింది. డిస్మిస్డ్ ఇన్ ఎయిట్ సెకండ్స్, ఎనిమిది సెకండ్స్లో కొట్టివేయబడింది. She said the Supreme Court at least should have heard her case. ఆమె అంటుంది సుప్రీంకోర్టు అయినా కనీసం ఈ కేసు విని ఉండాల్సింది, విని ఉండాల్సింది, చేసి ఉండాల్సింది. ఇలాంటివి రాయ రాయాలంటే should have verb three రాసుకోవాలి. However the top court dismissed her case in eight seconds. ఏదేమైనప్పటికీ ఆమె కేసుని ఎయిట్ సెకండ్స్లో సుప్రీంకోర్టు కొట్టేసింది. The case had come up before a bench of Justices Hrishikesh Roy and Sandeep Mehta on December thirteen. Case Hrishikesh Roy and Sandeep Mehta బెంచ్కి December పదమూడవ తేదీన వాళ్ళ ముందుకు వచ్చింది. The bench had dismissed her petition, observing in its order that the I C C was already in session of the case and a resolution is passed. Is already passed. So వాళ్ళు ఏం చెప్పారంటే the bench had dismissed her petition. వాళ్ళు ఆ పిటిషన్ని కొట్టిపడేశారు. ఎందుకనంటే ఇది ఆల్రెడీ ఐసీసీ యొక్క యాజమాన్యంలో హక్కులో ఉందన్న రెజల్యూషన్ పాస్ చేయబడింది ఆల్రెడీ. ఇంకా a resolution is already passed which is pending approval of the Chief Justice of the Allahabad High Court. Allahabad High Court Chief Justice నుంచి అప్రూవల్ పెండింగ్లో ఉన్నందున, ఒక రెజల్యూషన్ పాస్ చేస్తున్నందున ఆ కేసును కొట్టేస్తున్నామని సుప్రీంకోర్టులో కొట్టేశారు. I felt like my life, my dignity and my soul have been dismissed. ఇది నేను ఎలా ఫీల్ అవుతున్నానంటే ఒక కేసు కొట్టేసినట్టుగా కాదు, ఇది my life, my dignity, my soul ఈ మూడింటిని కూడా డిస్మిస్ చేసినట్టుగా నేను ఫీల్ అవుతున్నాను.
It felt like a personal humiliation, the open letter read. ఆ ఓపెన్ లెటర్లో ఆమె రాసిన బహిరంగ ఉత్తరంలో ఆమె యొక్క పర్సనల్ హ్యూమిలియేషన్ అంటే వ్యక్తిగత అవమానంగా భావిస్తున్నానని చెప్పి ఆమె తన ఆ లెటర్లో పేర్కొంది. The enquiry will now be conducted with the district judge in control of all the witnesses. What justice will I give to others when I am myself hopeless? The enquiry will now be conducted with the district judge in control of all witnesses. ఇప్పుడు ఎంక్వైరీ డిస్ట్రిక్ట్ జడ్జ్, జిల్లా న్యాయాధికారి యొక్క కంట్రోల్లో అందరూ విట్నెసెస్తో కలిపి ఎంక్వైరీ నిర్వహింపబడుతుంది. What justice will I give to others when I am myself hopeless? నేను ఇతరులకు నేనేమి న్యాయం చేయగలను, నేనే నిరాశకు లోనై ఉన్నట్లయితే? I have no will to live anymore. నాకు ఇంకా ఏమాత్రం బ్రతకాలని అనిపించట్లేదు. I have been rendered into a walking corpse in the last year and half, the letter said. నేను గత వన్ అండ్ హాఫ్ ఇయర్గా అంటే ఒకటిన్నర సంవత్సరంగా నేను ఒక జీవోత్సవంలాగా నన్ను మార్చబడారు, ఆ స్థితికి నన్ను తీసుకువచ్చారు, నేను జీవోత్సవంలాగా బతుకుతున్నానని ఆ మహిళా న్యాయమూర్తి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకి ఒక బహిరంగ ఉత్తరం రాసింది. దాని మీద చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఒక నివేదిక కోరుతూ హైకోర్టు, అలహాబాద్ హైకోర్టుకు ఒక ఆర్డర్ పాస్ చేశారు. అది ఈ న్యూస్ యొక్క సారాంశం.